హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodla's kitchen. ఈరోజు మనం రవ్వ దోశ ఎంతో ఈజీగా చేసేసుకుందామండి. ముందుగా నేను ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యం పిండి, రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల శనగపిండి, ఒక హాఫ్ కప్ పెరుగు తీసుకున్నానండి. ఉల్లిపాయ రెండు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా పిండ్లు, రవ్వలు అన్నీ వేసేసుకొని, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసుకున్నది, కొంచెం జీలకర్ర, అలాగే పెరుగు వేసుకొని, మూడు గ్లాసులు వాటర్ వేసుకొని, చక్కగా తగినంత సాల్ట్ వేసుకొని నేను ఇలా అయితే మిక్స్ చేసుకున్నాను. ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను ముందుగా కరివేపాకు వేయలేదండి, ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా చక్కగా ఇలా పల్చగా ఉండాలన్నమాట, మజ్జిగలాగా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక పనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రవ్వ దోశ వేసేసుకొని, ఇష్టమైతే రెండు వైపులు కాల్చుకోవచ్చు, లేదా ఒక వైపే వేసుకోవాలండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై.